Hi, hello, నమస్తే, welcome back to Kumari's Kitchen. Hi అండి, అంతా ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియోలో నేను చింతకాయ పచ్చడి ప్రిపేర్ చేశాను. సో పచ్చి చింతకాయల పచ్చడి. ఇప్పుడు చింతకాయలు దొరికే సీజన్ కదా, సో చాలా టేస్టీగా ఉంది, స్పైసీ స్పైసీగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంది. సో యాక్చువల్గా నేను ఈ వీడియో స్టార్టింగ్లో వైట్ రైస్ చూపించాను కదా. సో వైట్ రైస్ మేము ముంబై వచ్చిన తర్వాత వైట్ రైస్ అంటే చాలా రైస్ అంటే పచ్చి బియ్యం చాలా 2-3 కొన్నాం, కానీ ఒక్కొక్కటి ముద్దగా అయిపోవడం, లేదంటే అంత బాగోకపోవడం, లేదంటే ఎటువంటి టేస్టీ కర్రీ వేసుకుని తిన్నా కూడా అసలు టేస్ట్గా లేకపోవడం, చప్పగా అనిపించడం అలా ఉండేది. బట్ ఇక్కడ లోదా పలావాలో కాసాబెల్లాలో మాకు తెలిసిన వాళ్ళు ఒక అబ్బాయి తెచ్చి అమ్ముతున్నారనమాట, రోహన్ అని తను. సో రైస్ అయితే BPT raw rice, old rice అని చెప్పారు. సో రైస్ అయితే చాలా బాగుంది, వైట్ రైస్ కానీ నేను పుదీనా రైస్ చేశాను, అలాగే పులావ్ కూడా చేశాను. పులావ్ కూడా చాలా బాగుంది, పొడి పొడిలాడుతూ వచ్చింది, రైస్ అయితే చాలా బాగుంది. సో ఎవరైనా కావాలంటే ఇక్కడ మన దగ్గరలో ఉన్న వాళ్ళు ట్రై చేయొచ్చు. ఓకే అండి, సో లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో నేను చెప్పబోయే చింతకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. సో వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా let's start video. So నేను చింతకాయలు తీసుకున్నానండి. చింతకాయలు నీట్గా కడుక్కొని రెడీగా పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా నేను నీట్గా వాష్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ కూడా చిన్నగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. సో చింతకాయలు అంటే మీకు ఒక విషయం చెప్పాలి, ఇంపార్టెంట్ విషయము ఏంటంటే, సో ఈ చింతకాయలు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చినాయండి. సో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చినాయి కదా, సో టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఎవరైనా మీ అమ్మగారి ఇంటి దగ్గర నుంచి చింతకాయలు వస్తే ఒకసారి పచ్చడి చేసి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది, టేస్టీగా వస్తుంది. ఓకే అండి, సో వీడియోలోకి వెళ్ళిపోదాం. చింతకాయల పైన కొంచెం బ్రౌన్ కలర్లో ఒక పౌడర్లా ఉంటుంది కదండి. సో చెట్టు నుంచి మనం డైరెక్ట్గా కోసుకొని తెచ్చుకున్నా కూడా, సో ఇదైతే మా చింత చెట్టు కాయలే. అండ్ నా అక్కడ నా ఫ్రెండ్ కూడా కొన్ని కాయలు ఇచ్చారు. సో చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో లేట్ ఎందుకండి, వీడియో చూసేద్దాం. సో చింతకాయల పైన ఉన్న బ్రౌన్ కలర్ పౌడర్ అంతా పోయేంత వరకు మనం నొక్కి బాగా సో రబ్ చేస్తూ నీట్గా కడుక్కోవాలి. సో నేనైతే 2-3 సార్లు వాష్ చేశాను. సో ఇలా నీట్గా వాష్ చేసుకున్న చింతకాయలని ఒక వేరే క్లాత్ మీద వేసి కొంచెం తడంతా పోయే వరకు పక్కన పెట్టాను. సో చిన్న చింతకాయలు అంటే లేత చింతకాయలు అంటే అప్పుడే లోపల సీడ్ ఫామ్ అవుతూ ఉంటుంది కదా, సో అవి అయితే మనం డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఇవి కొంచెం పెద్ద కాయలు కదా, ఆల్రెడీ సీడ్ ఫామ్ అయి ఉంది లోపల. సో నేను లోపల కట్ చేసి నేను సీడ్ తీసేసాను. సో సీడ్ తీసేసిన తర్వాత మనం పచ్చడి రెడీ చేసుకోవడానికి ఇదిగోండి చూసారు కదా. సో ఇలా నేను సీడ్ తీసేసుకొని కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
సో చింతకాయలు పులుపు ఉంటుంది కదా, సో పులుపుకు తగ్గట్టు అలాగే మనం తినే కారానికి తగ్గట్టు మనం పచ్చిమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చి అయితే నేను తీసుకున్న పచ్చిమిర్చి అయితే కొంచెం స్పైసీగా ఉన్నది, అవే తీసుకున్నాను నేను. సో మీరు అడ్జస్ట్ చేసుకుని మీకు తగినట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. సో ఇక ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. సో స్టవ్ పైన కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకున్నాను. మనం పల్లీలు వేసుకోవచ్చు, లేదంటే నువ్వులు కూడా వేసుకుంటారు. సో కొంచెం బైండింగ్ బాగుంటుంది, కమ్మని టేస్ట్ వస్తుంది కూడాను. సో శనగపప్పు వేగిన తర్వాత నేను ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకోవాలండి. సో పచ్చిమిర్చి కూడా కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం నీట్గా కడుక్కొని వాష్ చేసుకొని పెట్టుకున్న సో ఈ చింతకాయ ముక్కలు వేసేసుకుందాము. సో వేసుకుని అవి లైట్గా మగ్గేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో చాలామంది అయితే పచ్చిగా కూడా చేస్తారు. సో కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఒక 10 to 15 days మనము పక్కన పెట్టుకోవచ్చు అనమాట. అంటే నిల్వ కూడా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఓకే అండి, చూసారు కదా, చింతకాయలు వేసిన తర్వాత సిమ్లో పెట్టి ఒక 2-3 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో మరీ మెత్తగా కుక్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. మన తొక్క నుంచి గుజ్జు కొంచెం సెపరేట్ అవుతుంది కదా, సో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారి పెట్టుకుని మనం గ్రైండ్ చేసుకోవడమే. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడి అయితే వైట్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇడ్లీ, దోశ, సో టిఫిన్స్లోకి మనం సపరేట్గా చట్నీ లేనప్పుడు కూడా మనం యూస్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ వేయలేదు నేను. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే సో చింతకాయలు, పచ్చిమిర్చి, అలాగే ఒక టేబుల్ స్పూన్ నేను పచ్చిమిర్చి యాడ్ చేశాను. సో ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సో మనకి స్పైసీ స్పైసీగా టేస్టీ టేస్టీగా మనకి పచ్చడి రెడీ అయిపోతుంది. సో నేను మూత పెట్టుకుని కుక్ చేసుకున్నాను. తర్వాత చల్లారి పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకునే ముందు నేను ముందుగా ఆనియన్స్ కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాను. జనరల్గా మనం పులుపు అంటే లైక్ గోంగూర పచ్చడి చేసుకున్నప్పుడు కూడా మనం ఉల్లిపాయలు వేసుకుంటాం కదా, సో టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేను ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఓకే అండి, కొద్దిగా గ్రైండ్ అయిన తర్వాత లైట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక table spoon full 1 table spoon salt add చేశాను. సో తర్వాత నేను ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుని, సో మరీ ఫైన్ పేస్ట్లా అవసరం లేదండి, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు అప్పుడప్పుడు మనం తింటున్నప్పుడు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని మనం తాలింపు చేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. పోపు పెట్టుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు తాలింపు చేసుకుందాం. సో స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక 100 ml 150 ml వరకు ఆయిల్ వేసాను నేను. సో కొంచెం పచ్చడి కూడా ఎక్కువ అయింది కదండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసాను. పచ్చడి ఏదైనా రోటి పచ్చడిలోకి మెంతులు కమ్మగా ఉంటాయి కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మెంతులు వేగిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్ర. సో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత 4-5 ఒక ఫుల్ వెల్లుల్లి రెబ్బ దంచి వేసానండి నేను. సో వెల్లుల్లి కూడా ఫ్రై అవుతుండగా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని, సో కరివేపాకు చిటపటలాడకుండా సో కొద్దిగా పసుపు వేసాను. సో ఆయిల్ అంతా పైకి చిట్లకుండా ఉంటుంది, చిల్లకుండా ఉంటుంది అనమాట. సో తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని రెడీగా పెట్టుకున్న పచ్చడిలో వేసుకుని తాలింపు చేసుకుందాము. సో ఇంతేనండి ఈరోజు వీడియో. సో చూసారు కదా, సో టేస్టీ టేస్టీగా, స్పైసీ స్పైసీగా, పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉందండి పచ్చడి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా సింపుల్ అండ్ ఈజీ వేలో ఈ పచ్చడి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
సో ఈరోజు నేను పప్పు చేశాను. సో పప్పు అలాగే చింతకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంది. సో ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, ఇది ఈరోజు వీడియో. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching my video. Have a nice day.